Hello friends, welcome to our channel Gnapika's kitchen. ఈరోజు మన జ్ఞాపికాస్ కిచెన్లో ఎన్నో పోషకాలతో ఉండి ఆరోగ్యానికి అలాగే కంటి చూపుకి కూడా చాలా మేలు చేసే పొన్నగంటి ఆకుతో కూరని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కూరని పెసరపప్పు కాంబినేషన్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా ఇక్కడ ఫ్రెష్గా ఉన్న పొన్నగంటి ఆకును తీసుకొని కాడలు వేయకుండా ఈ విధంగా ఆకులను మాత్రమే సపరేట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను 2 చిన్న కట్టల పొన్నగంటి ఆకుని తీసుకున్నాను. ఇలా ఆకులన్నీ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కూర తయారు చేసుకోవడానికి అరగంట ముందు 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పుని నానబెట్టుకొని ఉంచుకోవాలి. అలాగే 2 మీడియం సైజు ఉండే ఉల్లిపాయల్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్లు నూనె వేసి, నూనె వేడయ్యాక ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఇవి కొంచెం వేయించుకోవాలి. ఈ పోపు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయలు కొంచెం వేయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయించుకోని అవసరం లేదు, ఇవి లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక శుభ్రం చేసి పెట్టుకున్న పొన్నగంటి ఆకును వేసుకోవాలి. అలాగే మనము నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పుని కూడా నీళ్ళను వంపేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పావు స్పూను పసుపు, సరిపడినంత ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలిపి మూత పెట్టేసి మగ్గించుకుందాము. ఈ కూరలో ఇంకా నీళ్ళేమీ యాడ్ చేయనవసరం లేదు. ఆకుకూరలో నీళ్ళు ఉంటుంది. అలాగే పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ పెసరపప్పులో కూడా కొద్దిగా నీళ్ళు ఉంటుంది కాబట్టి వాటితోనే ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈలోగా మనము ఇందులోకి కారాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని 2 ఇంచులు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు వేసుకొని, అలాగే ఇక్కడ 1.25 స్పూను కారం వేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో కొంచెం పుట్నాల పప్పుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కూర మగ్గిందో లేదో చెక్ చేసుకుందాము.
ఈ విధంగా ఆకు మగ్గిందో లేదో చెక్ చేసుకోవాలి. పప్పుని పట్టుకుంటే ఇలా కొంచెం మెత్తగా ఉండాలి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక నిమిషం లో ఫ్లేమ్లో కారం మగ్గేంత వరకు ఉంచేసి దింపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పొన్నగంటి పెసరపప్పు కూర రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో కలుపుకొని తినడానికి, అలాగే చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.